Hi students, welcome back to my channel. SASTRA University. SASTRA యూనివర్సిటీలో మరి బీటెక్ ఫోర్ ఇయర్స్ చదవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, మరి SASTRA యూనివర్సిటీకి సంబంధించిన మరి డీటెయిల్స్ కూడా మరి వీడియో చేయటం జరిగింది. ఇది ఓన్లీ SASTRA university fees కానీ హాస్టల్ ఫీజెస్ కానీ ఎంత ఖర్చు వస్తుంది, మరి ఫోర్ ఇయర్స్కి బీటెక్కి ఎంత ఖర్చు అవుతుంది, SASTRA యూనివర్సిటీలో చేరాలంటే మరి ఒకసారి మరి మీకు ఎలిజిబిలిటీ JEE ఎగ్జామినేషన్ కానీ అదేవిధంగా ఐపీఈ మార్క్స్ ఉంటే ఇక్కడ అడ్మిషన్స్ వస్తాయి. ఐపీఈలో మంచి ninety nine percent, ninety eight percent, ninety eight point five ఉన్న వాళ్ళకి ఇక్కడ మంచి బ్రాంచెస్ వస్తాయి. ఇక్కడ తంజావూరు క్యాంపస్ అండ్ కుంభకోణం క్యాంపస్లో బీటెక్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చెన్నై క్యాంపస్లో అయితే మనకి బీటెక్ ఇంజనీరింగ్ లేదు, అది వేరే కోర్సెస్ ఉండే. కుంభకోణం అండ్ తంజావూరులో మీకు మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ మరి బీటెక్ చేయాలంటే మరి డైరెక్ట్ బీటెక్ చేయొచ్చు, without they are not conducting any entrance examinations conduct చేయటం లేదు. మరి ముఖ్యంగా చూసినట్టయితే మరి ఇక్కడ టూ ట్యూషన్ ఫీజు హాస్టల్ ఫీజు ఎంత ఉంది మరి ఒక్కసారి చెక్ చేద్దాం. ట్యూషన్ ఫీజు హాస్టల్ ఫీజెస్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఫీజెస్ రకాలుగా మరి మనకి అన్ని ఫీజెస్ కనపడతాయి. మనకు కావాల్సింది only BTech fees, integrated MTech fees only మనము have to see. మరి ఇక్కడ ఏంటంటే tuition fee for semester semester ఎనభై ఐదు వేల రూపాయలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంది. మరి five percent annual increase increase from second year second year onwards five percent increase అయితే చేస్తారు. ఇది తర్వాత sports and unit test per annum thousand rupees, development fee and one time payment ten thousand rupees, special fee, registration fee, medical exam fee at the time of admission only ఇంకా సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వీళ్ళు తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే hostel fee hostel fee twelve thousand four hundred. ఇక్కడ హాస్టల్ కూడా ఇచ్చారు, ఒక్కసారి చెక్ చేద్దాం మనం. జస్ట్ అవేర్నెస్ కోసం మనకి ఎంత ఫీజెస్ ఉంటే ఎంత మరి జస్ట్ మీకు కూడా తెలుస్తుంది కదా. ఇక్కడ single room single room twenty five thousand rupees, two in one twenty thousand rupees, అదేవిధంగా sixteen thousand rupees, six single bath attached thirty thousand rupees, twenty six thousand rupees three. మనము సింగిల్ రూమ్ కింద టూ ఇన్ వన్ మాత్రమే తీసుకుందాం, ఒకటి తీసుకుందాం, మినిమం మినిమం వస్తుంది కాబట్టి మనం క్యాలిక్యులేట్ చేయటం కూడా జరిగింది. We have calculated four years fees ఎంత ఉండయో, మరి హాస్టల్ కానీ అండ్ ట్యూషన్ ఫీజెస్ కూడా మనం క్యాలిక్యులేట్ చే చేసాం. ఆ క్యాలిక్యులేట్ చేసింది ఒకసారి మీకు ప్రజెంట్ చేస్తాను. ప్లీజ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఎవరైతే those are new, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మరి ఆల్రెడీ ఐపీ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది కాబట్టి ఐపీ ఎగ్జామ్ మంచిగా రాయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఇట్లాంటి కొన్ని మీకు ఐపీ మంచి మార్క్స్ నైంటీ నైన్ పర్సెంట్ వస్తే సపోజ్ మీకు JEEలో స్కోర్ రాకపోయినా మంచి జీ మరి రాకపోయినా ఇక్కడ మరి డీమ్డ్, ఇది deem one of the deemed university కాబట్టి డైరెక్ట్గా దీనిలో అడ్మిషన్ వచ్చి నేను SASTRA university it is equal to I I T కాబట్టి ఎన్ఐటి కాలేజెస్కి ఈక్వల్ కాబట్టి మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం ఒకసారి ఫీజెస్ కూడా చూద్దాం, క్యాలిక్యులేట్ చేసాము, దాని ఫీజెస్ చూద్దాం. SASTRA university SASTRA university BTech four years fee ఎంత అవుతుందో మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసాం, మన నోట్ ప్యాడ్లో క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. Eighty five thousand per semester fees అయితే ఆల్రెడీ నేను చూపించాను కదా, eighty five thousand per semester. ఈ డీటెయిల్స్ అక్కడ లేవు, ఇది మనం మాన్యువల్గా క్యాలిక్యులేట్ చేయటం జరిగింది. ఫస్ట్ ఇయర్ అమ్మ, ఫస్ట్ ఇయర్ టూ సెమిస్టర్స్ ఉంటాయి కాబట్టి eighty five thousand, one lakh seventy thousand rupees first semester కట్టాలి మీకు. సెకండ్ సెమిస్టర్ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అన్నారు. అంటే ఈ అమౌంట్ నేను నేను ఏం చేశానంటే ఫైవ్ దీన్ని ఫైవ్ పర్సెంట్ చేసి ఆ టోటల్ ఫీజును యాడ్ చేయటం జరిగింది one lakh seventy five thousand five hundred. అంటే eighty five thousand rupees increase అయింది సెకండ్ సెమిస్టర్ నుంచి, సెకండ్ ఇయర్ నుంచి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇంక్రీజ్ అయింది. తర్వాత third year five percent increase అంటే ఈ ఎయిటీ ఫైవ్ థౌ మరి టోటల్ అమౌంట్లో ఫైవ్ పర్సెంట్ వేసాను, మనకి ఎంత వచ్చిందంటే ఎంత అప్రాక్సిమేట్గా one lakh eighty seven thousand four twenty five rupees రావటం అయితే జరిగింది. ఫోర్త్ ఇయర్ నుంచి, సెమిస్టర్ కాదు ఇది, టూ సెమిస్టర్ ఫీజు ఇది. దీన్ని మనం బై టూ కూడా చేయొచ్చు, బై టూగా చేస్తే ఈచ్ సెమిస్టర్ ఉంటుంది. తర్వాత fourth year, next fourth year five semester, fifth semester వస్తే one lakh ninety six thousand seven ninety six rupees వస్తుంది. మరి ఫోర్ ఇయర్స్ ఫీజు ఎంత కలిగినప్పుడు seven lakh thirty thirty two thousand seven twenty one rupees అవుతుంది. Seven lakh thirty two thousand seven twenty one rupees ఇక్కడ అవటం అయితే జరుగుతుంది. మరి స్పోర్ట్స్ అండ్ అది కాకుండా మరి sports and unit test fee one time fee thousand rupees per annum. అంటే థౌజండ్ రూపీస్ పర్ యానం అంటే మన ఫోర్ ఇయర్స్ కదా, ఫోర్ థౌజండ్ రూపీస్ వేసాం వేసాం. Development fee one time ten thousand rupees వేసాం. స్పెషల్ ఫీజు మరి మెడికల్ ఏదో అన్నారు సిక్స్ థౌజండ్ రూపీస్ వేసాం. అక్కడ నుంచి తీసుకుని రావటం అయితే జరిగింది ఈ డేటాను కూడా. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి టోటల్ వచ్చినట్టయితే Seven lakh fifty two thousand rupees seven twenty one rupees, seven lakh fifty two fifty two thousand seven twenty one rupees అవుతుంది. మరి హాస్టల్ చూద్దాం. హాస్టల్ నేను మినిమం వేసి, ఎందుకంటే మరి అటాచ్డ్ హైఫై కాకుండా మినిమం ఎంత అవుతుందో ఒక అరామరిగా మరి twenty five thousand rupees two in one పిల్లలకి. ఈ twenty five thousand rupees per annum వచ్చేసి మనకి, అంటే ఫోర్ ఇయర్స్ కదా, ఫోర్ ఇయర్స్ కలిపి one lakh rupees they are charging. That's one. The mess వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్, నేను మినిమం వేసా four thousand rupees minimum. Forty eight months ఉంటాయి మనకి. అంటే దీనిలో ఏంటంటే మనకి కొంచెం తగ్గ కూడా తగ్గొచ్చు, ఎందుకంటే ఫార్టీ ఎయిట్ మంత్స్ అక్కడ స్టూడెంట్స్ ఉండరు కాబట్టి వన్ మంత్ మరి హాలిడేస్కి రావటం అయితే జరుగుతుంది. వచ్చినా కానీ కొద్దిగా మనకి తగ్గిద్ది అంతే. అంతమించి అప్పుడు one lakh ninety two thousand rupees, suppose one lakh eighty thousand అంటే మరి దీనిలో నేను మినిమం వేసాను కాబట్టి ఈ రూమ్స్లో వాటిల్లో కొద్దిగా కవర్ అయిపోతుంది. One lakh ninety two thousand rupees ఇక్కడ మరి మెస్కి మాత్రము పే చేయాల్సి ఉంది. కంప్లీట్ ఫీజు ఎంత ఉంటుందంటే ten lakh forty four thousand seventy one rupees ఇక్కడ మీకు కంప్లీట్ ఫీజు. అసలు మీది ఫోర్ ఇయర్స్, మీకు పర్ ఇయర్ బేసిస్ మరి అంత కట్టలేము కాబట్టి మరి per year basis you need to pay two lakh sixty one thousand one eighty rupees అమ్మ. ఇది పెద్ద అమౌంట్ ఏం కాదు. టూ ల్యాక్స్ రూపీస్ అయితే మీకు two point five two point five lakh per annum, two point five lakh కొంతమంది స్టూడెంట్స్కి పెద్ద కష్టమేం కాదు. Suppose management, suppose if you take in Hyderabad management seats, మరి మేనేజ్మెంట్ సీట్స్ మరి ఆల్రెడీ మనం సంవత్సరానికి టెన్ ల్యాక్స్ కట్టేవాళ్ళు కూడా ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. అంటే దాంతో కంపేర్ చేస్తే two point five is not that నా it's not that much big money, big amount big amount. Two point five lakh is okay in SASTRA University, Thanjavur కానీ కుంభకోణం కానీ they are having only BTech ఉంది. మరి B BTech Chennai they don't have any BTech. Thanjavur main campus. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మరి ప్రిపేర్ అవ్వండి. JEE రాకపోతే ఎంసెట్ కానీ, ఎంసెట్ తెలంగాణ ఎంసెట్ కానీ, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ everybody has to prepare. అది రాకపోతే మరి SASTRA యూనివర్సిటీ కూడా ట్రై చేయండి. SASTRA యూనివర్సిటీ అనేది లాస్ట్ ఆప్షన్గా మనం పెట్టుకోవాలి, ఎందుకంటే మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా స్టూడెంట్స్కి మంచి మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. లాస్ట్ ఇయర్ కూడా చాలామంది స్టూడెంట్స్ వేస్ట్ చేసుకున్నారు టైం వన్ ఇయర్. మరి ఇంజనీరింగ్కి long term that that's not suggestable. ఇంజనీరింగ్కి మెడికల్కి okay, one law one drop is okay. మరి ఇంజనీరింగ్కి వచ్చినప్పుడు drop is not suggestable. Everybody has to join in some other colleges. మీకు ఒక డీమ్డ్ మనకు అవకాశాలు చాలా ఉన్నాయి, డీమ్డ్ ఉన్నాయి.
తర్వాత ఎంపీ apeamcet ఉంది, తెలంగాణ ఎంసెట్ ఉంది. మరి మీకు అందరికీ తెలుసు, A P students they're not they're not allowing, government is not allowing to write Telangana examination రాయటం మరి ఇది లేదు కాబట్టి మీరు ఆల్టర్ ఆల్టర్నేట్ ఏపీలో మంచి కాలేజీలో ఉండి చదువుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణలో స్టూడెంట్స్ కూడా మంచి కాలేజీలో ఉండి చదువుకోవచ్చు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. This is me Ravikumar sir signing off from Daviri Academy. Thank you.